జరుగుతుంది. మరి
నా నా ఒకరు ఒకరు
కావాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామ పెద్దలందరూ కూడా పిలిచిన వెంటనే
గోపాల్ రెడ్డి గారు ఎక్కడ కనపడలేదు చిన్నానా? గోపాల్ రెడ్డి గారు, పల్లె గోపాల్ రెడ్డి గారు,
అడిగిరా పోయేమో.
పూజా కార్యక్రమం జరుగుతుంది. గౌరవ పెద్దలు గ్రామ సర్పంచ్ అయినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే యాభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత పూజారి రాజకృష్ణ గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. మరి గౌరవ పెద్దలు పూజారి వేణన్న గారు
పాన్ పాన్ పాన్
అందరూ లైవ్ పోతారు. లైవ్
గోపాల్ రెడ్డి గారు, పల్లె రామచంద్ర రెడ్డి గారు.
చిన్న ముందర నుంచి చేస్తున్నావా? అన్న అక్కడ చూడండి అన్న, ఎద్దులు పడాలి, ఇక్కడ రావాలి నువ్వు. పూజా కార్యక్రమం జరుగుతుంది. గౌరవ పెద్దలు పూజారి వేణు గారు మరియు గౌరవ గ్రామ సర్పంచ్ పూజారి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరుగుతుంది. కమిటీ నిర్వాహకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. గట్టిగా క్లాస్ పెట్టాలా? గౌరవ పూజా కార్యక్రమం జరుగుతుంది. మరి గ్రామ సర్పంచ్ మరియు యొక్క బహుమతుల దాతలు మరియు గ్రామ ప్రజలు, ఇక్కడ ఎటువంటి పార్టీకి అర్హత లేదు. దయచేసి మొత్తం అందరూ కూడా ఈ యొక్క రైతు సంబరాల్లో పాల్గొంటున్నారు. మరి ఎంతో మంచి కార్యక్రమం ఇది. మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోటీ ఈ జాతి ఈ జాతి అనేది. ఎందుకనగా ఈ యొక్క రైతు సంబరాలు మనం లైవ్ ప్రోగ్రాంలో కూడా తిలకిస్తున్నారు. ఆ యొక్క వర్ష వైటీ ఛానల్ అని సెల్ ఫోన్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి వర్ష వైటీ ఛానల్ అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలు కూడా ప్రత్యేకంగా మన ఇంటి దగ్గర ఉన్నా కూడా చూడొచ్చు. మరి ఈ యొక్క కళదాతలకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలండి. క్రాస్ నిలబడు యూ ఆకారంలో కొద్దిగా
సామల మానమ్మ గారు, సామల నరసింహ గారు, డివిటి ప్రసాద్ గారు, ఈ సందు గారండి, నారాయణ రెడ్డి గారు, శ్రీరెడ్డి నారాయణ రెడ్డి గారు, రాజు గారు, జగల రాజు గారు తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాము.
పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో బహుమతులు మొత్తం దాత పూజారి వేణు గారి గజమాలతో సన్మానిస్తున్నారు. మరి వేణు అయితే సహకరించాలన్నా ఇక కలియుగ దానకర్ణుడు ఈరోజు మొత్తం బహుమతులు లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక తోడ్పాటుతో యొక్క రైతు సంబరాలు కూడా నాంది పలకడం జరిగింది. గౌరవ పెద్దలు పూజారి వేణు గారికి గజమాలతో సన్మానిస్తున్నారు. అదేవిధంగా పూజారి రాజకృష్ణ మీరు కూడా ఇద్దరికి కూడా గట్టిగా క్లాస్ కొట్టాలి, గమనం చెప్పొద్దు, క్లాస్ కొట్టండి. మొత్తం బహుమతులు దాత గౌరవ పూజారి వేణు గారికి మరియు పూజారి రాజకృష్ణ గారికి సన్మానం జరుగుతుంది గజమాలతో. గట్టిగా thank you అన్న. సత్యనారాయణ గారు, మాధవరాజుల స్వామి పూజారి సత్యనారాయణ గారు ఈ యొక్క రైతులు సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రావాలా రైతు రావాలన్నా జత యజమాని అందుబాటులోకి రావాలా? గౌరవ పెద్దలు మాధవరాజుల స్వామి పూజారి సత్యనారాయణ గారి చేతుల మీదుగా రైతులను సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలా? ప్రతి ఒక్క రైతును సన్మానించుకోవడం మన ఆహ్వానం. ఇక్కడ చూడన్నా సత్యనారాయణ గారు, thank you sir. అదేవిధంగా బండికి ప్రారంభించాలా గౌరవ పెద్దలు పూజారి రాజకృష్ణ రైతు సంఘాలు రాజకృష్ణ రైతు కుటుంబాలు కాబట్టి అది మొత్తం బహుమతుల దాత లక్ష ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చినటువంటి దాత అదే చేతుల మీద తలకు రుణాలు చుట్టే
మన పిల్లలు పక్కన.
Thank you. బాబు ఒక సైడ్ బాబు, ఒక సైడ్ బాబు. శ్రీ పెద్దింటి ప్రసంగి గారు, వేమగూడు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒకరు ఆ సైడ్ ఆగండి బాబు, ఒకరు ఆ సైడ్ ఆగండి బాబు. రైట్ అట్లా నిలిపోయారు వాళ్ళు. దయచేసి లోపలికి ఎవరు రాద్దండి.
నా కొరడాలు నాలుగు తీసుకుంటే ఒకరిని పక్క రమ్మని వాళ్ళనే.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పెద్దింటి ప్రసంగి గారు, వేమగూడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా అండి. జత చిరునామా కర్నూలు నుంచి, కర్నూలు జిల్లా నుంచి రావడం జరిగింది జత. కేకలు అబ్బో, మైలేజ్ మైలేజ్. పాతపాలెం బద్దలు కావాలా, పెట్రోల్ లేకుండా మండల కేకలు. ఉండు ఉండు ఒక్క నిమిషం ఉండు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వర్ష వైటీ ఛానల్ అని టైప్ చేయండి యూట్యూబ్ లోకి వెళ్ళి, వర్ష వైటీ ఛానల్. వచ్చే రౌండ్ నాలుగో రౌండ్. ఏ బాబు ఎవరదా? ఏ అలా సరిగా ఏంది మీకు మెంటల్ లేకుండా పక్క కూర్చో. ఏ ఆపే రాలేదు, గట్టయింది పక్క పోతే ఒప్పుకోను నేను. సరిగా మొదట రెఫరీ విజిలేసిన తర్వాత ఏ టీం ఉందో చివరి సెకండ్ వరకు కూడా వాళ్ళే ఉండాలి. నాకు గస అయింది, నేను టిఫిన్ తినొస్తా అంటే ఒప్పుకోను నేను.
నా ఫుల్ దమ్ము కసైంది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనకమ్మాయి గుజ్జల అప్పన్న గారు, ఆత్మకూరు గారు బయలుదేరి రావాలా త్వరగా. మొదట మీరు ఆరు మంది ఉన్నారు, చివరి సెకండ్ వరకు కూడా మీరే ఉన్నారా? నిన్న ఫస్ట్ దిగింది ఇవే, చీటీ కూడా ఫస్ట్ ఇవే. కేకలు కేరింతలు. కర్నూలు జిల్లా నుంచి రావడం జరిగింది. దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్లు మన పాతపాలయానికి కర్నూలుకి ఈ జత ఉండే చోటుకి. మంచి మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది ఇవాళ. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పెద్దింటి ప్రసంగి గారు, వేమగూడు గ్రామం, మండలం గోనెగండ్ల, జిల్లా కర్నూలు, ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వారి జత పోటీలో లాగుతున్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు. కేక కేకలు వేయాలా రైతు సోదరులారా, విధుల్లో కేకలు. మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు, మూడున్నర కట్ట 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 కట్టలు కావాలన్నా పోరాటం చేయాలి మరి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జతకు జతకు కాంపిటీషన్ మరి ఇవాళ. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. నాకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతిని సాధించుకున్నటువంటి ఎడ్ల జత కూడా రావడం జరిగింది. మరి అది సస్పెండ్లు పెడతాం ఆ జత కాదో కూడా. కేకలు కేరింతలు. మైలేజ్ మైలేజ్ రావాలా ఇవాళ? కోర్టు అంతా మైలేజ్ బేరింగ్ కోర్టే, బ్రేకులు పడకూడదు. ఆ చివర ఈ చివర అత్తారింటికి పుట్టింటికి పోయినట్లు ఉండాలి. ఏంది కథ?
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పెద్దింటి ప్రసంగి గారు, వేమగూడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ఆహా అమరేంద్ర బాహుబలి. ఆహా
వాడు కుర్చీ చేసుకో, కుర్చీ చేసుకుంటా.
పుష్ప పుష్పరాజ్ తగ్గేదే లేదంట నా గిత్తలు. సిక్స్ కేకలేయాలో రైతు సోదరులారా, మీ నుండి గట్టిగా విధుల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాం. మరి రెండో జత వారు బయలుదేరి రావాలా? మీరు మూడో జత రెడీగా ఉండాలా? ఆహా కేక కేరింతలు. అవును, గిత్తలు చూస్తే మూడు అడుగులు ఉన్నాయి, మనుషులు చూస్తే ఆరు అడుగులు ఉన్నారు. ఆరు అడుగులు బుల్లెట్లు అన్ని.
నా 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 వెనక్కి.
మనుషులు పాతపాలెం కమిటీ అంతా బంగారం లాంటి. కొట్టద్దు కొట్టద్దు. లేదు లేదు లేదు, పడాల ఏటి పడితేనే పని. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు రెండు నిమిషాలు ఉన్నది. జతకు జతకు సమయం పది నిమిషాలు ఉంటుంది. ఎందుకనగా లేగదూడలు కాబట్టి ఇవి. జతకు జతకు సమయం పది నిమిషాలు. టీం ఆరు మంది ఉంటారు. చర్మకోలాలు మూడు మాత్రమే వాడాలా. ఇదంతా కొత్త సంసారం బాబు. ఒక జత ఒక జత కట్టరా అది అలానే కూడా. ఆహా ఓ ఏమో కొత్త మోజు పాపం. దయచేసి చాలా దూరం నుంచి రావడం జరిగింది. మరి గోనెగండ్ల మండలం, వేమగూడు గ్రామం, కర్నూలు జిల్లా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి నిమిషం మాత్రమే ఉన్నది.
పెద్దింటి ప్రసంగి గారు, వేమగూడు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఈ జత వచ్చే జత బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు, ఆత్మకూరు గ్రామం అండ్ కమాండ్ గుజ్జల అప్పన్న గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
అన్న యాంకరానా టేపు ఉందా? టేపు
ఇరవై సెకండ్లు. సమయము మీకు పది సెకండ్లు. సమయము ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది. రైట్.
పట్టదు బాబు. రెడీ నరేష్, స్టార్టర్ తీసురా.
పూర్తి చేసుకుని డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి పెద్దింటి ప్రసంగి గారు, వేమగూడు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి పదవ రౌండ్లో నూట డెబ్బై మూడు అడుగుల ఆరు ఇంచులు లాగారు.